అది అయోధ్య నగరం. పూర్వం రాజు బిడ్డకు జన్మనిస్తున్నాడు అంటే అది ఒక ఆశకు చిహ్నంగా జరుపుకునేవారు. జైన మతంలో మొత్తం 24 మంది తీర్థంకరులు ఉన్నారు. అందులో చివరివాడు వర్ధమాన మహావీరుడు మరియు మొదటివాడు వృషభనాథుడు. ఒక తెల్లవారుజామున వృషభనాథునికి యశస్వితాదేవికి ఒక బిడ్డ జన్మిస్తాడు. ఆ బిడ్డకు బాహుబలి అని నామకరణం చేస్తారు. పురాణం ప్రకారం బాహు అంటే చేయి, బలి అంటే శక్తివంతమైనది. అయోధ్యలోని ఇక్ష్వాకు రాజవంశంలో జన్మించిన బాహుబలి ఒక పవిత్ర వారసత్వానికి బీజం. చిన్నప్పటి నుంచి బాహుబలి శౌర్యాన్ని మరియు వినయాన్ని కలిగి ఉండేవాడు. రాజభవనంలో బంగారు దీపాల క్రింద ఏకాగ్రతతో విలువిద్యను అభ్యసించాడు. ఎంతో ఆసక్తితో వైద్యం మరియు రత్నాల విద్యను కూడా అభ్యసించాడు. అతని శరీరం, మనసు రెండు చాలా గొప్పగా మరియు ఆకర్షణీయంగా ఉండేవి. వృషభనాథుడు ప్రపంచాన్ని త్యజించాలని, విరమించాలని నిర్ణయించుకుంటాడు. తన విశాలమైన రాజ్యాన్ని తన 100 మంది కుమారులకు పంచాడు. బాహుబలి అన్నయ్య అయిన భరతునికి ఉత్తరాన ఉన్న రాజధాని అయోధ్యాపురి మరియు బాహుబలికి దక్షిణ భారతదేశంలోని అస్మక అనే సారవంతమైన రాజ్యం లభించింది. ఇది గోదావరి నదీ తీరంలో ఉంది. బాహుబలి చాలా తెలివిగా మరియు న్యాయంగా పరిపాలించేవాడు. బలం మరియు కరుణ రెండింటికి ప్రసిద్ధి చెందాడు. రాజ్యంలో ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో బిడ్డలా చూసుకునేవారు. పట్టాభిషేకం చేసిన భరత చక్రవర్తి చక్రవర్తి విధిని నెరవేర్చుకోవడానికి రాజ్యాలను జయిస్తూ దేశాలను చుట్టి వస్తాడు. అయినప్పటికీ అతని దివ్య చక్రాయుధం 6 ఖండాలను ఆక్రమించుకోవడానికి తిరిగినప్పుడు అది అయోధ్యాపురి ద్వారం వద్ద అర్థం కాని విధంగా ఆగిపోతుంది. దీనికి కారణం సోదరులందరూ తమ రాజ్యాలను తన రాజ్యంలో కలిపేశారు. కానీ ఒక సోదరుడు స్వేచ్ఛగా ఉన్నాడు. ఆ సోదరుడు అస్మక ప్రభువు బాహుబలి. భరతుడు బాహుబలితో యుద్ధం చేయడానికి సిద్ధమవుతాడు. కానీ యుద్ధం వలన ఇరుపక్షాలలో తీవ్రమైన ఆస్తి నష్టం, ప్రాణ నష్టం సంభవిస్తుంది. అదీ కాక తీర్థంకరుని కుమారులను కత్తితో కానీ ఈటితో కానీ చంపలేమని రాజులకు గుర్తు చేస్తూ మంత్రులు శాంతిని వేడుకుంటారు. బదులుగా వివాదం 3 పోటీల ద్వారా నిర్వహిస్తారు. మొదటిది దృష్టి యుద్ధం, రెండవది జలయుద్ధం, 3 మల్ల యుద్ధం. దృష్టి యుద్ధం అంటే ఒకరినొకరు రెప్ప ఆర్పకుండా చూసుకోవాలి. భరతుని అత్యంత తీవ్రమైన చూపును బాహుబలి తిరుగులేని చూపుతో ఎదుర్కొంటాడు. తరువాత జలయుద్ధం, ఉప్పొంగే నీటిలో ఎక్కువసేపు ఉండడం. దీనిలో కూడా బాహుబలి విజయం సాధిస్తాడు. ఇక ఆఖరి పోటీ మల్ల యుద్ధం. ఈ కుస్తీ పోటీలో బాహుబలి బలం ముందు భరతుడు నిలవలేకపోతాడు. ప్రతి పోటీలోనూ బాహుబలి విజయం సాధించాడు. బాహుబలి తన ఉక్కు పిడికిలితో భరతునిపై దాడి చేస్తుండగా ఒక్క క్షణం ఆగి ఆలోచిస్తాడు. ఈ అశాశ్వతమైన రాజ్యం కోసం తన సొంత సోదరునిపై యుద్ధం చేయాలా అని ఒక సత్యాన్ని అర్థం చేసుకుంటాడు. ప్రాపంచిక శక్తి క్షణకాలమైనది. అహంకారం మరియు అనుబంధం యొక్క బంధాలు నిజంగా గొప్ప శత్రువులు. ఆ నిశ్శబ్ద పరిణామాలలో బాహుబలి తన జీవితాన్ని మార్చే నిర్ణయం తీసుకుంటాడు. అతని సింహాసనం మరియు రాజభవనం నుంచి పూర్తిగా తప్పుకుంటాడు.
అన్ని ఆస్తులను విడిచిపెట్టి ఒక జైన సన్యాసి యొక్క సాధారణ వస్త్రాన్ని ధరిస్తాడు. ఒక గంభీరమైన ప్రతిజ్ఞ చేస్తాడు. తన హృదయంలో ఉన్న అన్నిటికంటే గొప్ప యుద్ధభూమిని జయిస్తానని ప్రతిజ్ఞ చేస్తాడు. సత్యాన్ని వెతుక్కుంటూ దృఢ సంకల్పంతో ధ్యానం మరియు ఆధ్యాత్మిక క్రమశిక్షణకు కట్టుబడి ఉంటాడు. అస్మక రాజ్యం ఇతరుల సంరక్షణలోకి వెళుతుంది. బాహుబలి ధ్యానం చేసేటప్పుడు ఒంటిపైన ఒక్క నూలు పోగు కూడా ఉండదు. దీనికి కారణం Jain Dharma ప్రకారం పుట్టినప్పుడు మన ఒంటిపైన ఎటువంటి వస్త్రాలు ఉండవు. మరణించాక కూడా ఏం తీసుకువెళ్ళం. శరీరంపై అనవసరమైన అలంకరణలు ఎందుకని భావిస్తారు. అలా బాహుబలి ఒంటి మీద ఒక్క నూలుపోగు కూడా లేకుండా కయోత్సర్గ భంగిమలో ఒక ఏడాది పాటు పూర్తిగా నిశ్చలంగా ధ్యానంలో ఉంటాడు. శరీరాన్ని భూమికి వదిలేస్తాడు. అతని పాదాలు మట్టిలో పాతుకుపోతాయి. అతని చేతులు పక్కల వేలాడుతుంటాయి మరియు అతని హృదయం దైవానికి లొంగిపోతుంది. ప్రకృతి అతని త్యాగాన్ని గౌరవించింది. అతని శరీరం చుట్టూ తీగలు, మొక్కలు అల్లుకున్నాయి. చీమలు అతని కాళ్ళ దగ్గర పుట్టలు నిర్మించుకున్నాయి. వర్షం, గాలి అతనిని కొట్టాయి. అయినప్పటికీ బాహుబలికి ఎటువంటి బాధ లేదు, గర్వం కనిపించలేదు. ఋతువులు మారుతున్నా స్థిరంగా కదలకుండా ధ్యానంలో మునిగిపోయాడు. అతని మనస్సు స్పష్టంగా మారింది. లోపల ఉన్న యోధుడిని ఋషి అధిగమించాడు. 12 నెలల అంచెలంచెల తపస్సు తర్వాత అటవీ తోటలో గొప్ప మార్పు వచ్చింది. చివరి రోజున బాహుబలి అన్నయ్య భరతుడు బాహుబలి పాదాల దగ్గరికి వస్తాడు. ఆశ్చర్యంతో బాహుబలి ముందు నమస్కరించాడు. భక్తితో కూడిన కన్నీళ్లతో భరతుడు ఆ సన్యాసిని పూజించి అతని ఆశీర్వాదం కోరుతాడు. వారి మధ్య ఉన్న దుఃఖం మరియు గర్వం అంతా కరిగిపోయింది. ఆ పవిత్ర క్షణంలో బాహుబలి కర్మబంధాలను చిన్నాభిన్నం చేశాడు. అన్ని జీవుల ఆత్మలను ఒకటిగా చూశాడు. 4 దుష్ట కర్మలను నాశనం చేసిన తర్వాత బాహుబలి ఈ యుగంలో మోక్షం పొందిన మొదటి జీవి అయ్యాడు. బాహుబలి యొక్క ప్రేరణ గల జీవితం జైన గ్రంథాలు మరియు జానపద కథలలో అందించబడిన ఒక పురాణ గాథగా మారింది. బాహుబలి తీర్థంకరుడు కాకపోయినా గొప్ప సాధువుగా ముఖ్యంగా దిగంబర జైనులు పూజిస్తారు. దాదాపుగా అతనిని బ్రతికున్న దేవతగా గౌరవిస్తారు. కవులు మరియు ఋషులు అతనిని Gomateshwara అనగా గోమాత ప్రభువు అని పిలిచారు. అతని అత్యంత అద్భుతమైన స్మారక చిహ్నం కర్ణాటకలోని Shravanabelagola వద్ద ఉన్న పవిత్రమైన వింధ్యగిరి కొండపైన ఉంది. దీనిని క్రీస్తు శకం 981లో మంత్రి చావుండరాయ 57 అడుగుల ఏకశిలా Gomateshwara విగ్రహాన్ని నిర్మించారు. ఇది ఒకే గ్రానైట్ దిమ్మతో చెక్కబడిన విగ్రహం. ప్రతి 12 సంవత్సరాలకు వందల మహామస్తకాభిషేకం, గొప్ప అభిషేకం చేయడానికి వేలాది మంది ఈ మెట్లు ఎక్కుతారు. ఒక గొప్ప ఆచారంతో వారు విగ్రహం తలపై పాలు, కుంకుమ నీరు మరియు సువాసన గల పొడులతో స్నానం చేస్తారు. భక్తులు దీపాలు వెలిగించి ప్రార్థిస్తారు. శతాబ్దాలు గడిచినప్పటికీ బాహుబలి కథ ప్రతి ఒక్కరిలో స్ఫూర్తి నింపుతుంది.
నిజమైన విజయం ప్రపంచాన్ని జయించడంలో కాదు, తనని తాను జయించడంలో ఉందని ఈ కథ చెబుతుంది. రాజసింహాసనం నుంచి రాతి విగ్రహం వరకు బాహుబలి యొక్క ప్రయాణం జ్ఞానాన్ని వెతకడానికి, అహంకారాన్ని వదిలేయడానికి ప్రేరణగా నిలుస్తుంది. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.